అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, పెద్దలు కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చోకూడదు అంటారు, అలాగే కాళ్ళు ఊపకూడదు అని అంటారు. అలా ఊపితే కనుక ఏం జరుగుతుంది గురుగారు, కాస్త వివరించండి.
కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడము గర్వాన్ని ప్రదర్శించడం. మన సెలబ్రిటీస్ ఉంటారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదో చిన్న ఇంటర్వ్యూకు దేనికో వచ్చారు. వచ్చి రాగానే కుర్చీ వేస్తే ఈ కాలు తీసుకొచ్చి ఈ కాలు మీద పెట్టుకుంటారు. కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఆ తర్వాత ఇలా ఫోజు పెట్టి అలా ఫోజు పెట్టి వాళ్ళ యొక్క గర్వాన్ని, నేను ఇంత గొప్పవాడిని, నా దర్జా ఎటువంటిది, నాకు ఇంత ఆస్తిపరుణ్ణి అనే భావాన్ని తీసుకొస్తాడు. ఎప్పుడూ కూడా మనకన్నా పెద్దవాళ్ళు, పండితులు పండితులు పురోహితులు, బ్రాహ్మలు, ఇటువంటి వారు వచ్చినప్పుడు వినయ విధేయతని చూపించాలి. నమ్రతగా నమస్కరించాలి, కూర్చోవాలి. కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చుంటాను, ఇలా చేస్తాను, నా అలవాటే ఇది అన్నది కరెక్ట్ కాదు. ఇక గర్వాన్ని, తన యొక్క గొప్పతనాన్ని చూపించుకోవడానికే ఈ విధంగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకుంటారు. కాళ్ళు ఊపరాదు. కొంచెం చాలామంది కాళ్ళు ఇలాగ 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 ఇలా ఊపుతుంటారు. ఆ కాళ్ళు ఊపరాదు అన్నానికి జ్యేష్ఠాదేవిని ఆవా ఆవాహన చేసుకుంటున్నారు. జ్యేష్ఠాదేవి అంటే ఎవరో దారిద్ర్యం. దారిద్ర్యం కాళ్ళు ఊపితే దరిద్రురా అని పెద్దలు చెప్తారు మా తన పెద్దలు. ఈ యొక్క కాళ్ళు ఊపినందువల్ల జ్యేష్ఠాదేవిని రా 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 అని ఆహ్వానించడం. ఆవిడ వచ్చి కాళ్ళకు పట్టుకుంటుంది. శనేశ్వరుడు మందగమనుడు, యమగ్రజుడు, మందగమనుడు శనేశ్వరుడు. ఈ కాలు ఊపగానే ఆయన కోపం వస్తుంది.
శనీశ్వరుడికి.
శనేశ్వరుడు అంటే నేను కుంటోనని చెప్పేసి, నా కాలు పనిచేయదని చెప్పేసి నన్ను అపహాలన హేళన చేస్తున్నావురా నువ్వు, సా నేను వస్తున్నాను నీ దగ్గరికి. ఒక ఏళ్ళనాడు చిన్న అర్ధాష్టమి వస్తున్నావు, ఏదో రూపంలో నీ దగ్గర వస్తాను, మూడు జీవితం మూడు సార్లు రావాలి, మూడు రకాలుగాను వస్తాను, వచ్చినప్పుడు సంగతి తెలుస్తాను.
సో ఇక్కడ శనీశ్వరుడిని మనమే పిలుస్తున్నాం, ఇక్కడ.
మనమే పిలుస్తున్నాం కాబట్టి కాళ్ళు ఊపరాదు. వినయంగా కూర్చో, తప్పే ఉంది. పూర్వకాలం భోజనాలు చేసేవారు. ఎలా చేసేవారు? ఒక చిన్న పీట, నేల పీట ఉండేది. ఆ నేలపీట మీద మఠం వేసుకుని శుభ్రంగాను ఆ కంచం కింద ఉంటే ఒంగుని నోటికి నాలుగు వేళ్లతో ముద్దలు తీసుకుని పెట్టుకునేవారు.
ఇప్పుడు డైనింగ్ టేబుల్, డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తింటాడు ఇంట్లో. ఇంకా పెళ్ళిళ్ళు పోయిన ఎక్కడ తింటారు, ఇంకా అది మరీ దరిద్రం. బఫీ అంటాడు. ఆ బఫీ అనగానే ఏమైంది, ఆకులు కట్టోటి మొత్తం దొంతర పక్కన ఉంటుంది, ఒక ఆకు తీసుకోవాలి. ఆడి దగ్గరికి వెళ్ళి బాబు అంటే కొంచెం అన్నం వేస్తాడు. ఆ పక్కడి దగ్గరికి వెళ్ళి అయ్యా, వీడు కొంచెం పొలా వేస్తాడు. ఇంకొకటి దగ్గరికి వెళ్తే ఆడు కొంచెం ఇంకోటి వేస్తాడు, ఒక కూర వేస్తాడు, ఒక ఏపుడు వేస్తాడు, ఒక సపడాలు పెడతాడు. అంటే ఏమైంది ఇక్కడ? పెళ్లి భోజనంకి వెళ్ళావా, ముష్టి దూరంకి వెళ్ళావా? బఫీ భోజనం అలా పెడతాడు. ఆ బఫీ భోజనం అయినా ఎలా తినాలి? రెండు కాళ్ళు నిలబెట్టి, లేదంటే ఒక కాలు ఏదో గోడకి ఆనిచ్చి ఇలాగ వెనక మడిచి ఆనించి ఈ చేతితో పట్టుకుని అది కింద పడిపోద్దో తెలదు, ఇలాగా పడిపోద్దో తెలదు, ఒంటి మీద పడుతుందో తెలదు, గబగబా తినేయాలి. ఆ గబగబా తినేసిన తర్వాత మళ్ళా ఆ డస్ట్బిన్లో ఆకు పాడేసి ఈ కడుక్కోవడానికి మళ్ళీ బయటికి వెళ్ళి కడుక్కోవాలి. మంచినీళ్ళు తాగాలంటే మళ్ళీ వీడి దగ్గర రావాలి, ఆడో గ్లాసు నీళ్ళు ఇస్తాడు. ఈ కాళ్ళు ఊపడం అనేది దాని గురించి వస్తే ఇన్ని రకాలు చెప్పుకోవాల్సి వస్తుంది మనం. ప్రతిదానికి కూడా శాస్త్రధర్మం ఉన్నది, ఆ శాస్త్రధర్మంగా కూర్చోవాలి. కాళ్ళు మీద కాలు వేసుకున్న ఎవరు వేసుకున్నాడు కాళ్ళు మీద కాలు? శ్రీకృష్ణదేవరాయలు అంతటి వాడు వేసుకున్నాడు. ఆయన గొప్పవాడు, ఆయన కూడా వేసుకోలేదు. ఒక రకంగా చెప్తే మనం చూస్తే పెడమటంగా కూర్చుంటాడు శ్రీకృష్ణదేవరాయలు, పెడమటంగా కూర్చుంటాడు, మఠం కాదు, కొంచెం కాలు వెనక్కి వేసుకుని పెడమటంగా కూర్చుంటాడు. ఆ రకమైన విధానం. అంతేకాని ఇప్పుడు ప్రస్తుత కాలంలో కలియుగంలో పరమపదం జంబూద్వీపగతమది భరతవర్ష భరతకండే మేరు దక్షిణ దిగ్భాగం కాబట్టి ప్రతి వాళ్ళు కూడా కాలు మీద కాలు వేసుకుని హుందాతనంగా, హుందాతనం అంటే తన గర్వాన్ని చూపిస్తున్నాడు. కాళ్ళు ఊపడములోని ఇంకొక విధానం ఉంది. ఎలాగంటే అరుగు మీద కూర్చుంటారు. ఇదివరకు పూర్వకాలం ఒకటి ఇళ్ళకి అరుగులు లేవు, అరుగు అంటే ఏంటో తెలదు. పూర్వకాలం ఎత్తైన అరుగులుండేవి. ఆ ఎత్తైన అరుగుల మీద కూర్చుని కాళ్ళు ఊపేవారు. ఎత్తైన అరుగు మీద కాళ్ళు ఊపితే మేనమామకి ప్రాణగండం. ఎత్తైన అరుగుల మీద కూర్చుని ఆ అరుగు ఎక్కాలంటే రెండు మూడు మెట్లు ఎక్కి తర్వాత ఆ అరుగు దగ్గర రావాలి. డైరెక్ట్గా అరుగు మీద ఎక్కలేడు, అంత ఎత్తుంది. అంత ఎత్తైన అరుగు మీద కూర్చున్నప్పుడు కాళ్ళు కిందకి అందవు, సగానికి కూడా రావు. ఈ రెండు కాళ్ళు ఊపుతారు, మేనమామకి ప్రాణగండం. కాబట్టి కాళ్ళు ఊపడంలో ఎత్తైన అరుగు మీద కూర్చుని ఊపితే మరీ ప్రమాదం. కాబట్టి ఇది తెలుసుకోవాలి. అంటే పూర్వకాలంలో మన పెద్దలు బాగా చెప్పేవారు, ఒరే బాబు అలా చేయకరా అని. కాబట్టి కాళ్ళు అనేది రకరకాల విధంగా కొన్ని కుర్చీలో కాళ్ళ మీద కాళ్ళు కూర్చుంటే ఉందాతనం, అని ఇప్పుడు చెప్పుకుంటున్నాం, కానీ కాదు, గర్వాంధకారం. మామూలుగా కాలు ఊపాడంటే అటు ఇటు ఊపుతానంటే శనిని ఆహ్వానించడం. ఎత్తే అరుగు మీద కూర్చుంటే మేనమామకి ప్రాణగండం. ప్రాణగండం గండం కా వేరు, ప్రాణగండం వేరు. కాళ్ళు ఊపే విధానాలు ఇన్ని రకాలు ఉంటాయి.
చిన్నప్పుడు కాళ్ళు ఊపుతుంటే పెద్దలు అనేవాళ్ళు, కాళ్ళు ఊపకూడదు అనేవాళ్ళు. సరైన కారణం ఎవరు చెప్పే చెప్పేవాళ్ళు కాదు. సో నిజంగా కారణం ఏంటని చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.